So hi friends, welcome back to Meraj Textile. ఈరోజు కూడా చాలా బెస్ట్ వెరైటీ చూసినకి ఉంది నీకు. Total variety Banaras fancy item, total marriage season ఉంది. తో చాలా ఫుల్ హెవీ తక్కువ ప్రైజెస్లో ఐటమ్ ఉంది ఈరోజు. చాలా మిస్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి. ఐటమ్ వన్ బై వన్ చూపిస్తున్నా. ఇంకా మనది షాప్ రావాలి Address నీకు హైదరాబాద్ వచ్చి తర్వాత మీరు చార్మినార్ వెళ్తే టైం రైట్ సైడ్ చూస్తే పత్తర్గట్టి కమాన్ ఉంటే దాని లోపల వచ్చి ఆర్జే మార్కెట్ అపోజిట్ మనది ఇది షాప్ Address ఉంది. ఇంకా స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, దానిపైన మీరు విజిట్ చేసినా కూడా కాల్ చేసి చాలామంది విజిట్ చేస్తున్నా, చాలా ఉంది మంది. మీరు విజిట్ చేస్తే ఇంకా వెరైటీ చూసినకి వీడియోలో కొన్ని మాత్రం ఐటమ్ చూపిస్తున్నా. సో ఇంకా చాలా వెరైటీ నీకు చూసినకి ఉంటాయి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మీకు సెకండ్ ఫ్లోర్ దాకా. ఇంకా మనది షాప్లో పార్కింగ్ ఫెసిలిటీ ఉంది మీకు, 2 వీలర్ 4 వీలర్ రెండు కూడా. సో ఇది లాస్ట్ నీకు మండే వారికి ఆఫర్ లాస్ట్ ఉంది నీకు 7 డేస్కి. సో మినిమం బిల్ 10,000 చేస్తే డెలివరీ ఫ్రీ. సో ఐటమ్ చూపిస్తా చూడండి వన్ బై వన్. మంచి కమెంట్ కూడా చేయాలి మీరు, గిఫ్ట్ అవే ఉంది నీకు. ఇంకా వెరైటీ ఎలాంటి అప్డేట్ చేయాలి అది కూడా మీరు కమెంట్ చేయి. వెరైటీ నచ్చినా కూడా కమెంట్ చేయి మీరు. ఫ్రెండ్స్, ఫస్ట్ ఐటమ్ నీకు మంచి బనారస్ ఐటమ్ చూడండి, వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఎలాంటి మొత్తం ఎస్పెషల్లీ నీకు ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంది ఇది వీడియోలో చూడండి. మంచి లైన్స్ పళ్ళు ఉంది. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది చూడండి బార్డర్ కాంబినేషన్లో ఫుల్ ఇలాగా శారీ డిజైన్ చూడండి. దీనిలో కూడా కలర్ రేంజ్ ఇలాంటి ఇంకా వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి ఈ ఐటెంలో. ఇంకా ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి నీకు మంచి కమెంట్ చేస్తే గిఫ్ట్ అవే కూడా ఉంది దీనిలో. ఇది చూడండి, దీని ప్రైస్ ఓన్లీ 395 రూపీస్, 395 రూపాయలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంచి కుప్పడం ఫుల్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. Full heavy copper zari border ఉంది. ఇది చూడండి పళ్ళు, ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ కూడా లైన్ జరీ ఐటెంలో ఉంది, మంచి వీవింగ్ బార్డర్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది, ఇది లైట్ వెయిట్ ఐటమ్ ఉంది. ఇది చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంటుంది దీనిలో. ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది దీనిలో. ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 445 రూపీస్, 445 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ మంచి full 1 gram gold item, full heavy full shining ఉంది ఫ్యాబ్రిక్లో, చాలా ఫ్యాన్సీ హెవీ ఐటమ్. ఇది చూడండి ఇంత హెవీ రిచ్ పళ్ళు ఉంది.
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు. ఇది చూడండి, మంచి బ్రోకెట్ బ్లౌజ్ 1 మీటర్ దాకా నీకు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి మీరు, ఫుల్ షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్లో. ఇది చూడండి, కలర్ రేంజ్ కూడా ఓన్లీ చాలా చిన్న సెట్ ఉంది, 4 పీస్ దాకా నీకు. ఇలాగా ఓన్లీ 4 పీస్ దాకా matching set. Price only 499 rupees, 499 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి మంచి గ్యాప్ బార్డర్లో చాలా డిఫరెంట్ ఐటమ్. ఫుల్ శారీ మిడిల్లో చూస్తే ఫుల్ వీవింగ్ బూటీస్ ఉంది ఇది. చూడండి, ఇంకా 2 సైడ్ మంచి వీవింగ్ బార్డర్ ఐటమ్ ఉంది. ఇది చూడండి ఐటమ్. ఇది పళ్ళు, ఫుల్ ఇలాగా శారీ డిజైన్. ఇది చూడండి, బ్లౌజ్ కూడా ఇదే బార్డర్ మ్యాచింగ్లో మంచి బ్రోకెట్ బ్లౌజ్. చూడండి, దీన్ని కూడా కలర్ చూడండి, చాలా డిఫరెంట్ ఉంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అప్డేట్ వచ్చినా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే చాలా ఆఫర్స్ వచ్చినా ఉంటుంది మనది ఛానల్లో. ఇది చూడండి, ఎలాగా కలర్ నుంచి అన్నీ చూడండి మీరు, అన్నీ bright running colours. Only price వచ్చేసి 333 రూపీస్, 333. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ చాలా ఫ్యాన్సీ ఐటమ్. ఫుల్ శారీ మిడిల్లో కూడా ఫుల్ హెవీ వీవింగ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, చాలా హెవీ రీచ్ ఐటమ్. చూడండి, దీనిలో నీకు 5 to 6 piece దాకా కలర్ రేంజ్ ఉంటుంది, 6 డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి, చాలా హెవీ పళ్ళు, ఫ్యాన్సీ టజల్స్ వచ్చి. ఇది చూడండి బ్లౌజ్లో కూడా వీవింగ్ బూటీస్ ఉంది. ఇది చూడండి, ఫుల్ శారీ డిజైన్, డిజైనర్ లాగా ఐటమ్ ఉంది మీకు. ఇది చూడండి కలర్ రేంజ్, ఇలాగా 5 to 6 piece దాకా మ్యాచింగ్ సెట్. దీని ప్రైస్ ఓన్లీ 799 రూపీస్, 799 రూపాయలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ కుప్పడం ఫోల్డ్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్. ఇది చూడండి, full copper zari and gold zari and silver zari, చాలా ఫ్యాన్సీ. ఇది వచ్చేసి చూడండి పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్.
చూడండి, దీని కూడా ఫ్యాబ్రిక్లో ఫుల్ హెవీ షైనింగ్ ఉంది. కలర్ రేంజ్ కూడా చూడండి, చాలా డిఫరెంట్. ఓన్లీ 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది మీకు. చూడండి,
ఇండియన్ పోస్ట్ పెట్టాలి మేడం.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలు.
ఈ పార్సల్ ఇండియన్ పోస్ట్ పెట్టాలి మేడం.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ చాలా ఫ్యాన్సీ వీవింగ్ బార్డర్లో పోచంపల్లి సిల్క్ ఐటమ్. ఇది చూడండి, పళ్ళు ఫ్యాబ్రిక్లో కూడా చాలా మల్టీ షైనింగ్ ఉంది. బార్డర్ కూడా చూడండి, 2 sides same weaving border. ఇది చూడండి ఫుల్ ఐటమ్. దీనిలో కనీసం 7-8 డిజైన్ డిఫరెంట్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి బ్లౌజ్ చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ చాలా చిన్న సెట్ ఉంది. దీనిలో కూడా మీకు ఓన్లీ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇది చూడండి, దీని ప్రైస్ ఓన్లీ 670 రూపీస్, 670 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ చాలా fancy heavy showroom variety item. ఇప్పుడు ఫస్ట్ టైం ఎలాంటి హెవీ ఐటమ్కి అప్డేట్ ఇస్తున్నా మనది ఛానల్లో. ఎలాంటి వెరైటీ మీరు విజిట్ చేస్తే చాలా సూచనకి ఉంటుంది. ఇది చూడండి ఐటమ్ కూడా ఫుల్ వీవింగ్, మంచి మీనా బార్డర్ ఉంది. చూడండి ఫినిషింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఐటమ్కి. చూడండి బ్లౌజ్, ఇది చూడండి శారీ ఫుల్ శారీ లోపల దాకా నీకు వీవింగ్ ఐటమ్ ఉంది ఇది. ఇది చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ ఇలాగా ఓన్లీ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది దీనిలో. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా మిడిల్లోది ప్రింట్ కాదు, ఫుల్ హెవీ వీవింగ్ ఉంది. సో ప్రైస్ వచ్చేసి నీకు ఓన్లీ 1299 రూపీస్, 1299 రూపాయలు. ఇంకొకటి నెక్స్ట్ చాలా హెవీ మంచి మీనా బార్డర్లో ఫ్యాన్సీ హెవీ వీవింగ్ ఐటమ్. చూడండి డిజైన్ కూడా, శారీ మిడిల్లో కూడా చూడండి బర్డ్ డిజైన్స్ ఉంది, హెవీగా రిచ్ పళ్ళు. ఇది చూడండి బ్లౌజ్, ఫుల్ శారీ డిజైన్. ఇది కూడా మీకు ఓన్లీ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. చూడండి దీని ప్రైస్ ఓన్లీ 590 రూపీస్, 590 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ జరీకోటా ఐటమ్ ఉంది. చాలా heavy fancy showroom variety item. ఇది కూడా ఐటమ్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఫ్యాన్సీ ఐటమ్. ఇది చూడండి, ఈ ఫ్యాబ్రిక్లో ఇంకా వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి మీరు, మంచి మీనా బార్డర్ వచ్చి చాలా హెవీ రిచ్ పళ్ళు ఐటమ్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్ చూడండి ఎంత హెవీ బ్లౌజ్ ఉంది. ఫుల్ శారీ డిజైన్ కూడా చూడండి. దీనిలో కూడా కలర్ రేంజ్ నీకు ఓన్లీ 5 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంటుంది. దీనిలో ఓన్లీ 1250 రూపీస్, 1250 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి హెవీ బార్డర్ వీవింగ్ ఐటెంలో ఫ్యాబ్రిక్ మాత్రం సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చూడండి ఐటమ్ ఇది కూడా చూడండి ఎంత హెవీ గ్రాండ్ ఐటమ్ ఉంది. ఇది పళ్ళు నీకు. ఇది చూడండి బ్లౌజ్ ఫుల్ ఇలాగా శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ కాంబినేషన్లో వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది దీనిలో. ఇది చూడండి ఎలాగా ఓన్లీ 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది ప్రతి డిజైన్లో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ 2 గ్రామ్ గోల్డ్లో చాలా ఫ్యాన్సీ డిజైన్ చూడండి. చూడండి ఫుల్ శారీ డిజైన్ కూడా చాలా హెవీ ఫ్యాబ్రిక్లో కూడా చూడండి మీరు, చాలా ఫుల్ షైనింగ్ ఉంది. ఇది చూడండి పళ్ళు, బ్లౌజ్ ఫుల్ ఇలాగా శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ చాలా చిన్న సెట్ ఉంది మీకు, ఓన్లీ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇది చూడండి, దీని ప్రైస్ ఓన్లీ 899 రూపీస్, 899 రూపాయలు.
चलो।
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ చాలా ఫ్యాన్సీ జరీ కోటాలో different pattern, full silver zari weaving item. చూడండి, ఈ ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇది చూడండి, ఫుల్ హెవీ పళ్ళు, ఫుల్ శారీ మిడిల్లో మీనా ఉంది ఇది. ఇది చూడండి, బ్లౌజ్ మాత్రం కూడా మంచి వీవింగ్ బూటీస్లో ఉంది బ్లౌజ్. హ్యాండ్స్కి కూడా డిజైన్ ఉంది దీనిలో. ఇది చూడండి, ఫుల్ శారీ డిజైన్. శారీ లోపల దాకా నీకు ఫుల్ హెవీ సిల్వర్ జరీ ఐటమ్ ఉంది. చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఉంది ఇది కూడా. ఇది చూడండి colour range, only 4 piece దాకా మ్యాచింగ్ సెట్ దీనిలో కూడా నీకు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 రూపీస్, 1300. ఇంకొకటి నెక్స్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్. చూడండి, ఫుల్ హెవీ వీవింగ్, శారీ మిడిల్లో కూడా ఫుల్ వీవింగ్ జరీస్ ఉంది. చూడండి పళ్ళు, బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది కూడా నీకు ఓన్లీ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది దీనిలో. చాలా చిన్న సెట్. ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 రూపీస్, 699 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ చాలా heavy fancy Banaras item, full sari మిడిల్లో చూడండి మంచి వీవింగ్ బూటీస్ ఉంది. ఇది ఐటమ్ కూడా చూడండి చాలా ఫ్యాన్సీ. ఇది వీడియోలో నీకు ఫుల్ షోరూమ్ వెరైటీ చూపిస్తున్నా. ఇది చూడండి ఐటమ్ కూడా మంచి హెవీ చాలా ఫ్యాన్సీ ఐటమ్.
हो नए आइटम निकाल के ना हमारे हिसाब से कला आइटम और क्या निकलते तुम्हारा आइटम
ఇది చూడండి బ్లౌజ్ కూడా, బ్లౌజ్
8 बजे।
చూడండి ఫుల్ శారీ డిజైన్. దీనిది కూడా కలర్ రేంజ్ చూడండి మీరు. ఓన్లీ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. డిఫరెంట్ కలర్ రేంజ్ ఉంది దీనిలో. ఇది చూడండి, ఓన్లీ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి 1350 రూపీస్, 1350 రూపాయలు. ఐటమ్ చూసినా మీరు ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.